సొల్లు పురాణం చెప్పే నాయకులని ఎలా నమ్మి మీరు ఓట్లేస్తారు? దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇల్లు కావాలన్నా, ఇళ్ల స్థలము కావాలన్నా, రేషన్ కార్డు కావాలన్నా, సన్న బియ్యం కావాలన్నా, indirammailluతో పాటు నా ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సు ప్రయాణం కావాలన్నా, రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ కావాలన్నా ప్రభుత్వంలో ఉన్న మనం చేయాలి. మనం ప్రేమాభిమానాలు పంచాలి. మనము చేస్తే ఈ కార్యక్రమాలన్నీ అవుతాయి. కాబట్టి దయచేసి కింద నుంచి పైదాకా ఉంది నీ ప్రభుత్వం, నీ ప్రభుత్వం. దీన్ని దృష్టిలో పెట్టుకొని రేపు పదకొండవ తారీఖు జరిగే ఎన్నికల్లో ఇరవై, ఇరవై రెండు, ఇరవై మూడు డివిజన్లలో హస్తం గుర్తు మీద, ఇరవై ఒకటో డివిజన్లో సుత్తి కొడవలి నక్షత్రం గుర్తు మీద మీ అమూల్యమైన ఓట్లు వేసి మంచి మెజార్టీతో గెలిపించాలి. ఇక వీళ్ళు కాకుండా వీళ్ళు కాకుండా కొంతమంది ఇండిపెండెంట్ లో అవతారం ఎత్తారు. నాకు సీనన్న దగ్గర, ఎల్లయ్య దగ్గర, మల్లయ్య దగ్గర అని మీ దగ్గరకు వస్తారు. ఎల్లయ్యకి దగ్గర కాదు, మల్లయ్యకి దగ్గర కాదు, సీనన్నకి దగ్గర కాదు. సీనన్న గుర్తు ఒకటే, హస్తం గుర్తు. రేవంత్ అన్న గుర్తు ఒకటే, హస్తం గుర్తు. మీ గుండెల్లో ఉన్న ఇందిరమ్మ గుర్తు ఒకటే, హస్తం గుర్తు. కాబట్టి మీ అమూల్యమైన ఓటు మీరేయటం కాదు, ఒక్కొక్క ఆడబిడ్డ, ఒక్కొక్క ఇందిరమ్మల, ఒక్కొక్క తమ్ముడు అన్న, ఒక రేవంత్ అన్న, ఒక సీనన్నల కష్టపడి కేవలం మీకుంది నాలుగే రోజులు మీ మీ డివిజన్లలో అన్ని డివిజన్లో తిరగాలని కోరిక నాకు కూడా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా అనేక మున్సిపాలిటీలకు వెళ్లాల్సిన కారణంగా అన్ని ప్రాంతాలకి రాలేకపోతున్నాను. దయచేసి పోలింగ్ అయి కౌంటింగ్ అయిన తర్వాత మీ విజయోత్సవ సభకి మీ సీనన్నగా నేను వస్తా. ఆ కార్యక్రమంలో సంతోషాన్ని మనందరం పంచుకుందామని తెలుపుతూ తక్కువ సమయం ఉంది, టైంను వృధా చేయకుండా మీ మీ ప్రాంతాలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు బలపరిచిన అభ్యర్థులని గెలిపించటానికి మీ శక్తి వంచన లేకుండా కృషి చేయాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. Thank you అన్న.
మరి మన తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ శాఖ, గృహ నిర్మాణ శాఖ మంత్రివర్యులు పొంగులేటి సీనన్నకు స్వాగత వందనాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ సుజాత నగర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చింతలపూడి శేఖర్ గారికి, సుజాత నగర్ కి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, ఇక్కడికి విచ్చేసినటువంటి సోదర సోదరీమణులకు, మిత్రపక్షాలైనటువంటి సిపిఎం నాయకత్వానికి అందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి నమస్కారం. మీ అందరికీ తెలుసు, కొత్తగూడెం కార్పొరేషన్ గా ఏర్పడిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఐదు పంచాయతీలు నాలుగు డివిజన్లుగా ఏర్పడి ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు డివిజన్లుగా ఏర్పడినటువంటి శుభ సందర్భం. అదేవిధంగా ఈ నాలుగు డివిజన్లలో కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇచ్చి నిలబెట్టినటువంటి అభ్యర్థులను దీవించి దీవించి మీ దగ్గరికి పంపించినటువంటి సీనన్న మాటను నిలబెట్టుకోవాల్సినటువంటి అవసరం కూడా ఈ సుజాత నగర్ ప్రజల పైన ఉన్నది అని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ రోజు ఎంత మంది నిలబడ్డా, ఏ పార్టీ నుంచి నిలబడ్డా మనము ఓటు వేసేది సీనన్న మాట ప్రకారం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరైతే చేతి గుర్తు మీద నిలబడ్డారో వారందరికీ కూడా మీరు ఓటేసి అఖండ మెజార్టీతోని రేపు కొత్తగూడెం కార్పొరేషన్ కౌన్సిల్లో అడుగు పెట్టే విధంగా మీరందరూ చూస్తారు అని విన్నవించుకుంటూ, మరి ఈ నాలుగు డివిజన్లో నిలబడినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో బానోత్ కోటేష్ సిపిఎం, అభ్యర్థి శ్రావణి, లింగం పుష్పావతి, అలాగే బానోత్ అనిత, వీళ్ళందరినీ కూడా అఖండ మెజార్టీతోని గెలిపించండి అని కోరుకుంటూ మీ అందరి అభిమాన నాయకుడు, మన అందరి అభిమాన నాయకుడు మన సీనన్న మీ అందరినీ ఉద్దేశించి మాట్లాడతారని కోరుకుంటున్నాను.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఇప్పుడు సిపిఎం పార్టీ జిల్లా సెక్రటరీ గారు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మచ్చ వెంకటేశ్వర గారు కూడా రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
గౌరవనీయులు గృహ నిర్మాణ శాఖ, రెవెన్యూ శాఖ మాచ్యులు పెద్దలు పొంగులేటి సీనన్న గారు, వేదిక మీద ఉన్నటువంటి కాంగ్రెస్ పెద్దలు, సిపిఎం నాయకులు, హాజరైనటువంటి సోదరి సోదరుమల్లారా అందరికీ ముందుగా నమస్కారం. చాలా సంతోషం, మనకి మొదటి అవకాశాన్ని ఎన్నికల ప్రచారంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మనకి మొదటి అవకాశం ఇచ్చినటువంటి సీనన్న గారికి మన రెండు పార్టీల తరపున హృదయపూర్వక నమస్కారాలు, స్వాగతం తెలియజేస్తా ఉన్నాను. వారి యొక్క రాకతోని ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు డివిజన్లో ఉన్నటువంటి మన అభ్యర్థులు ఘన విజయం సాధిస్తారని ఈ సందర్భంగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. సీనన్న గారి మాట ప్రకారంగా సిపిఎం పార్టీ అరవై డివిజన్ల పరిధిలో రెండు డివిజన్లకు పరిమితమై మిగిలిన యాభై ఎనిమిది డివిజన్ల పరిధిలో వారికి సహకారం ఇవ్వటానికి, అట్లాగనే ఈ రెండు డివిజన్ల గెలుపుని నా గెలుపుగా చూస్తానని మాకు మాట ఇచ్చినటువంటి సీనన్న గారికి ప్రత్యేకమైనటువంటి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకత్వం హనుమంతరావు గారు, పిచ్చిరెడ్డి గారు, నాగసీతారాములు గారు, శేఖర్ గారు, మిగిలినటువంటి పెద్దలు అందరి పేర్లు నాకు గుర్తులేవు, అన్యదా భావించకండి. ఇక్కడ ఇరవై ఒకటో వార్డులో సిపిఎం అభ్యర్థిగా శ్రావణి గారిని గెలవటం అని అంటే అది కాంగ్రెస్ గెలుపుగా చూడాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మిగిలినటువంటి ఇరవై, ఇరవై రెండు, ఇరవై మూడు డివిజన్లో అక్కడ కాంగ్రెస్ అభ్యర్థులు గెలవటం అంటే సిపిఎం అభ్యర్థులుగా గెలిచినట్టుగా మేము భావిస్తాము. ఆ రకంగా పరస్పర సహకారంతో ఈ బంధం పెనవేసుకుపోవాలి. భవిష్యత్తు ఉద్యమాలకు, పోరాటాలకు ఇది ఒక నెలవేలుగా ఉండాలి. ఆ రకంగా మన అభ్యర్థులు గెలిస్తే అన్నగారి సహకారంతో ప్రభుత్వం ఉంది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి సంక్షేమ పథకాలు కానీ గ్రామ అభివృద్ధి కానీ సాధించి తీరుదామని ఆ రకంగా ప్రజలకు హామీ ఇస్తూ భవిష్యత్తులో మమ్మల్ని, మా అభ్యర్థుల్ని ఆశీర్వదించండి. ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, ఉభయ పార్టీల అభ్యర్థులను గెలిపించడం ద్వారా ఈ గ్రామ అభివృద్ధిని కోరుకోవాలని ప్రతి ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. సెలవు, నమస్కారం.
ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మనందరి పెద్దన్న రాష్ట్ర మరి రెవెన్యూ మరియు గృహ నిర్మాణ శాఖ మాత్యులు అన్నా అంటే నేనున్నా అని చెప్పి మనందరికీ అండగా ఉండి ఈ రాష్ట్రంలోనే కాంగ్రెస్ పార్టీకి పెద్ద దిక్కుగా ఉన్నటువంటి అన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని కూడా ప్రసంగించవలసిందిగా కోరుచున్నాం.
సభకు నమస్కారం. ఈ కార్యక్రమంలో సౌండ్ పెట్టుకో. ఈ కార్యక్రమంలో నాతో పాటు పాలు పంచుకుంటున్న డిసిసిబి అధ్యక్షురాలు సోదరిమణి, ఈ జిల్లా సిపిఎం సెక్రటరీ గారు, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు డివిజన్లలో పోటీ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ, దాని మిత్రపక్షమైన సిపిఎం పార్టీ పక్షాన నిలబడ్డ అభ్యర్థులు, ఈ సుజాత నగర్ ముఖ్య నాయకులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, ముఖ్యంగా నా తోబుట్టువులు, ఆడబిడ్డలు, అన్నదమ్ములు అందరికీ శిరస వంచి మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు. ఈ నెల పదకొండవ తారీఖు జరుగు కొత్తగూడెం కార్పొరేషన్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ, దాని మిత్రపక్షంగా సిపిఎం పార్టీ పోటీ చేస్తున్నాయి. ఈ సుజాత నగర్ పరిధిలో నాలుగు డివిజన్లు ఉన్నాయి. నాలుగు డివిజన్లలో ఇరవయో డివిజన్ నుంచి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి బానోత్ కోటేష్ గారు, గుర్తు హస్తం గుర్తు. అదే రకంగా ఇరవై ఒకటో డివిజన్ నుంచి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సిపిఎం పార్టీ అభ్యర్థి సోదరిమణి శ్రావణి, వారి గుర్తు సుత్తి కొడవలి నక్షత్రం. ఇరవై రెండవ డివిజన్ నుంచి లింగం పుష్పవతి, వారి గుర్తు హస్తం గుర్తు. ఇరవై మూడవ డివిజన్ నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, సిపిఎం పార్టీ బలపరిచిన అభ్యర్థి బానోత్ అనిత, వారి గుర్తు కూడా హస్తం గుర్తు. ఇరవై, ఇరవై రెండు, ఇరవై మూడు ఈ మూడు డివిజన్లో హస్తం గుర్తు. ఇరవై ఒకటవ డివిజన్లో సుత్తి కొడవలి నక్షత్రం సిపిఎం పార్టీ గుర్తు. ఈ గుర్తుల మీద అత్యధిక ఓట్లు వేసి మంచి మెజార్టీతో దీవించాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ శిరసు వంచి అభ్యర్థిస్తున్నాను.
మీకు తెలియంది కాదు, రెండు సంవత్సరాల క్రితం మీ అందరి కష్ట ఫలితంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రజా ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. ఈ ఇందిరమ్మ రాజ్యంలో పేదవాడికి అండదండలుగా ఉంటూ అనేక సంక్షేమ కార్యక్రమాలను పేదవాడికి అందిస్తున్న సంగతి కూడా మీకు తెలిసిందే. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం నిరంతరము పేదవాడి బాగోగుల కోసం, పేదవాడికి భద్రత కోసం, పేదవాడికి భరోసానిస్తూ అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాం. దాంట్లో భాగమే పేదవాడి ఇంటికి రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు ఇచ్చిన కార్యక్రమం. కానీ ఆనాటి ప్రభుత్వం పది సంవత్సరాల్లో రేషన్ కార్డు ఇవ్వాలనే జ్ఞానం కూడా లేకపోతే అర్హులైన పేదవాళ్ళందరికీ కొత్త రేషన్ కార్డులు ఇచ్చిన కార్యక్రమం కానీ, పాత రేషన్ కార్డులలో కొత్త పేర్లు ఎక్కించిన కార్యక్రమం కానీ, ఆడబిడ్డ ఆర్టీసీ బస్సులో ఎంత దూరము ప్రయాణం చేసినా ఉచిత బస్సు సౌకర్యం కానీ, పెద్దోళ్ళు తినే సన్న బియ్యం బువ్వ నా పేదింటి ఆడబిడ్డ తినాలని ప్రతి పేదింటి ఆడబిడ్డకి సన్న బియ్యం ఇచ్చిన కార్యక్రమం కానీ, రైతును రాజును చేస్తానని చెప్పి ప్రభుత్వం వచ్చిన మొదటి తొమ్మిది నెలల్లోనే రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు లక్షలన్నర మందికి ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రెండు లక్షల వరకు రుణమాఫీ చేసిన కార్యక్రమం కానీ, ఒరేస్తే ఉరే అని ఆనాటి దొరవారు చెప్తే వరి వేసిన రైతన్నకు సన్న ధాన్యానికి మద్దతు ధరతో పాటు క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ కార్యక్రమం కానీ, రైతు భరోసా కార్యక్రమం ద్వారా ఎకరాకి పన్నెండు వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం కానీ, ఇలా చెప్పుకుంటా పోతే సాయంత్రం దాకా చెప్పినా ఈ రెండు సంవత్సరాలలో ఈ పేదోడి ప్రభుత్వం పేదవాడికి అండదండలుగా ఉండే కార్యక్రమాలు అనేకమైన మనం చేశాం. చివరికి చివరికి పేదవాడి ఆత్మ గౌరవానికి చిహ్నంగా ఉండే ఇల్లు కూడా ఇవ్వలేని ఆనాటి దరిద్ర ప్రభుత్వం పేదవాడికి ఇల్లిస్తే నాకేమి కమిషన్ వస్తుంది, కాళేశ్వరం కడితే నాకు లక్ష కోట్ల కమిషన్ వస్తుందని కాళేశ్వరం కట్టాడే తప్ప పేదవాడికి ఇల్లు ఆనాటి ప్రభుత్వం ఇవ్వల.
గృహ నిర్మాణ శాఖ మంత్రిగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనలకు అనుగుణంగా రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడత నాలుగున్నర లక్షల ఇళ్ళు ఇచ్చాం. మన కొత్తగూడెం నియోజకవర్గానికి కూడా మూడు వేల ఐదు వందల ఇళ్లు మొదటి విడత ఇచ్చాను. మన సుజాత నగరకు కూడా ఇళ్ళు వచ్చాయి. రేపు ఏప్రిల్ నెలలో, రెండు నెలల తర్వాత ఏప్రిల్ నెలలో రెండో విడత మళ్ళీ ఇస్తున్నాను, మూడో విడత ఇస్తాను, నాలుగో విడత కూడా ఇస్తాను. అంటే ఇప్పుడు ఇచ్చింది కాకుండా ఇంకా మూడు విడతలు అర్హులైన పేదవాళ్ళందరికీ indirammaillu ఇచ్చే బాధ్యత ఆ శాఖ మంత్రిగా నాదే. అంతేకాదు, ఇల్లిచ్చి కాగితం ఇచ్చి చేయి దులుపుకునే ప్రభుత్వం కాదు. ప్రతి సోమవారం నాడు టెన్షన్గా ఒక్క రూపాయి లంచం లేకుండా వారి ఖాతాలోకి డైరెక్ట్ గా డబ్బులు కూడా జమ చేస్తుంది ఈ ప్రభుత్వం. అంతేకాదు, వేదిక మీద నా కమ్యూనిస్టు సోదరులు అడుగుతున్నారు, ఇల్లు ఇస్తున్నారన్నా బాగే ఉంది, ఇళ్ల స్థలం లేని నిరుపేదలు చాలా మంది ఉన్నారు. పదిహేను సంవత్సరాల క్రితం రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇచ్చారు ఇళ్ల స్థలాలు. ఇళ్ల స్థలాలే కొంతమందికి లేవన్నా అని నా కమ్యూనిస్టు సోదరుడు, సిపిఎం సోదరుడు అడుగుతున్నాడు. నిజం, ఇళ్ల స్థలం ఇచ్చే మంత్రిని కూడా నేనే. ఎక్కడైతే ప్రభుత్వ స్థలం ఉందో, నివాసానికి యోగ్యమైన ప్రభుత్వ స్థలంలో తప్పకుండా ఈ ఎన్నికల కోడైన తర్వాత అధికారులకు ఆదేశిస్తాను. ఎక్కడైతే యోగ్యానికి నివాసానికి యోగ్యమైన స్థలం ఉన్న ప్రాంతాలలో అర్హులైన పేదవాళ్లకి, గతంలో ఇళ్ల స్థలం తీసుకోని వాళ్ళకి ఇళ్ల స్థలం ఇచ్చి ఐదు లక్షల రూపాయలతో indirammaillu కట్టించే బాధ్యత నాదే. ఇళ్ల స్థలం ఇచ్చే మంత్రిని నేనే, ఇల్లిచ్చే మంత్రిని నేనే. కాబట్టి కాబట్టి పది సంవత్సరాలు దొర పాలన చేసి రంగు రంగుల కండవలేసుకొని మీ దగ్గరకు వస్తారు. మేము ఇది చేశాము అంటారు, అది చేశాము అంటారు, ఇది చేస్తాము అంటారు, అది చేస్తాము అంటారు. ఒక్కటి మీరు గమనించండి, చెయ్యాలి అంటే గెలిపించిన వాళ్ళు రేపు మీ డివిజన్లలో పని చేయాలి అంటే అధికారం ఉండాలి, అధికారం ఉండాలి. వారికి ఏ అధికారం ఉందని చేస్తారు? ఏ అధికారం ఉందని చేస్తారు? మీ మీ దగ్గరికి వాళ్ళు వచ్చినప్పుడు సొల్లు పురాణం చెప్పే నాయకులు మాటలను నిగ్గదీయండి. ఏ పదవి ఉంది, ఏ అధికారం ఉందని నువ్వు చేస్తావో చెప్పమనండి. అధికారం ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం, అధికారం ఉన్న మంత్రి మీ సీనన్న. రేపు బోర్డు కాంగ్రెస్ మూడు రంగుల జెండా రెపరెపలాడుద్ది. అది కూడా ఆషామాషిగా కాదు. యాభై మూడు నుంచి యాభై ఐదు సీట్లతో కాంగ్రెస్ పార్టీ రెపరెపలాడుతుంది. ఈ కొత్తగూడెం కార్పొరేషన్ ని ఈ కొత్తగూడెం కార్పొరేషన్ ని అన్ని అంగులతో అన్ని అభివృద్ధి కార్యక్రమాలు, అవి రోడ్లు కానివ్వండి, డ్రైన్లు కానివ్వండి, బ్రిడ్జీలు కానివ్వండి, లింక్ రోడ్లు కానివ్వండి, ఇతరత్ర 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 ఏవైతే ఉన్నాయో అవన్నీ అవన్నీ చెయ్యగలిగే దమ్ము సత్తా ఈనాడు మీ ప్రభుత్వానికి మీ సీనన్నకి ఉంది. ప్రభుత్వం ఉంది నీకైతే, ప్రభుత్వం ఉంది నీకైతే, ప్రభుత్వంలో కూర్చుంది నీ సీనన్న అయితే సొల్లు పురాణం చెప్పే నాయకులని ఎలా నమ్మి మీరు ఓట్లేస్తారు? దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇల్లు కావాలన్నా, ఇళ్ల స్థలము కావాలన్నా, రేషన్ కార్డు కావాలన్నా, సన్న బియ్యం కావాలన్నా, indirammailluతో పాటు నా ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సు ప్రయాణం కావాలన్నా, రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ కావాలన్నా ప్రభుత్వంలో ఉన్న మనం చేయాలి, మనం ప్రేమాభిమానాలు పంచాలి, మనము చేస్తే ఈ కార్యక్రమాలన్నీ అవుతాయి. కాబట్టి దయచేసి కింద నుంచి పైదాకా ఉంది నీ ప్రభుత్వం, నీ ప్రభుత్వం. దీన్ని దృష్టిలో పెట్టుకొని రేపు పదకొండవ తారీఖు జరిగే ఎన్నికల్లో ఇరవై, ఇరవై రెండు, ఇరవై మూడు డివిజన్లలో హస్తం గుర్తు మీద, ఇరవై ఒకటో డివిజన్లో సుత్తి కొడవలి నక్షత్రం గుర్తు మీద మీ అమూల్యమైన ఓట్లు వేసి మంచి మెజార్టీతో గెలిపించాలి. ఇక వీళ్ళు కాకుండా వీళ్ళు కాకుండా కొంతమంది ఇండిపెండెంట్ లో అవతారం ఎత్తారు. నాకు సీనన్న దగ్గర, ఎల్లయ్య దగ్గర, మల్లయ్య దగ్గర అని మీ దగ్గరకు వస్తారు. ఎల్లయ్యకి దగ్గర కాదు, మల్లయ్యకి దగ్గర కాదు, సీనన్నకి దగ్గర కాదు. సీనన్న గుర్తు ఒకటే, హస్తం గుర్తు. రేవంత్ అన్న గుర్తు ఒకటే, హస్తం గుర్తు. మీ గుండెల్లో ఉన్న ఇందిరమ్మ గుర్తు ఒకటే, హస్తం గుర్తు. కాబట్టి మీ అమూల్యమైన ఓటు మీరేయటం కాదు, ఒక్కొక్క ఆడబిడ్డ, ఒక్కొక్క ఇందిరమ్మల, ఒక్కొక్క తమ్ముడు అన్న, ఒక రేవంత్ అన్న, ఒక సీనన్నల కష్టపడి కేవలం మీకుంది నాలుగే రోజులు మీ మీ డివిజన్లలో అన్ని డివిజన్లో తిరగాలని కోరిక నాకు కూడా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా అనేక మున్సిపాలిటీలకు వెళ్లాల్సిన కారణంగా అన్ని ప్రాంతాలకి రాలేకపోతున్నాను. దయచేసి పోలింగ్ అయి కౌంటింగ్ అయిన తర్వాత మీ విజయోత్సవ సభకి మీ సీనన్నగా నేను వస్తా. ఆ కార్యక్రమంలో సంతోషాన్ని మనందరం పంచుకుందామని తెలుపుతూ, తక్కువ సమయం ఉంది, టైంను వృధా చేయకుండా మీ మీ ప్రాంతాలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు బలపరిచిన అభ్యర్థులని గెలిపించటానికి మీ శక్తి వంచన లేకుండా కృషి చేయాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. Thank you అన్న.